మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లలో విద్యార్థులకు జితేందర్ రెడ్డి చేసిన ఉద్యమ కెరటాన్ని సినిమా థియేటర్లో వీక్షించిన విద్యార్థులు. దేశభక్తి అంటే దేశం పట్ల అత్యంత ప్రేమతో, విశ్వాసంతో, సేవాభావంతో నిరంతరం పనిచేస్తూ సురక్షిత సమాజాన్ని నిర్మించడమే లక్ష్యంగా ధైర్యంగా దేశద్రోహులను ఎదిరించిన అమరవీరుడు జితేందర్ రెడ్డి చరిత్రను ఆధారంగా నిర్మించి సినిమా జితేందర్ రెడ్డి. ఇక బుధవారం రోజు సినిమా థియేటర్ నందు ఈ సినిమాను ఉచితంగా ప్రదర్శించడం జరుగుతుంది. కనుక అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పూర్వ కార్యకర్తలు, జాతీయవాదులు, విద్యార్థి నాయకులు, పుర ప్రముఖులు అత్యధిక సంఖ్యలో శ్రీనివాస థియేటర్కు వచ్చి సినిమాను వీక్షించాలని కోరారు.
ఇక్కడికి వచ్చిన జడ్చర్ల ప్రజలందరికీ, ఏబీవీపీ కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నా పేరు రాకేష్ వర్రే. నేను మీ మీకు అందరికీ బాహుబలి, మిర్చి ఇలాంటి సినిమాలు నేను చేశాను. కానీ ఈ సినిమా చేసిన తర్వాత నేను రాకేష్ వర్రే కన్నా జితేందర్ రెడ్డి లాగా మీ అందరికీ గుర్తుండిపోతాను. గుర్తుంటారా? నచ్చిందా cinema? Thank you so much. మీరందరూ చాలా టైం తీసుకుని వచ్చినందుకు. నేను ఇక్కడ చాలా మంది కాలేజ్ నుంచి కూడా డైరెక్ట్గా వచ్చినట్టున్నారు. స్కూలా, కాలేజా? కాలేజ్. ఏం కాలేజ్? B R R college. సరే, గర్ల్స్ కాలేజ్. అందరు గర్ల్స్ ఉన్నారు ఇక్కడ. Vaishnavi, Vaishnavi college. Okay okay. సరే, ఏదో కాలేజ్ రా భయ్. కాలేజ్ వెళ్ళకుండా ఇక్కడ వచ్చి చూసారు. Okay, thank you so much. ఇంకొకటి ఏంటంటే, ఈ సినిమా మేము ఏదైనా చేసేది, ఒక షార్ట్ ఫిల్మ్ చేయొచ్చు, లేకపోతే డాక్యుమెంటరీ చేయొచ్చు, ఇంకేమైనా చేయొచ్చు. కానీ రవీందర్ గారు ఈ సినిమా మీ అందరికీ వెళ్ళాలని ఒక సినిమా రూపంలో చేశాడు. సో తప్పక మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ, ఎక్కడ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ తీసుకెళ్ళండి, సినిమా చూపెట్టింది. మంచి సినిమా కదా, సో చూపెట్టండి. అండ్ లాస్ట్లో నేను మళ్ళీ వస్తా, ఎందుకంటే చాలా ఊర్లకి వెళ్ళాను, తెలంగాణ సైడ్, ఆంధ్ర సైడ్, కానీ జడ్చర్లో వచ్చినంత రెస్పాన్స్ ఇంకెక్కడ రాలే.
సో తప్పకుండా వస్తా. అండ్ వెళ్ళే ముందు మీ అందరి కోసం ఒక చిన్న ఏమైనా డైలాగ్ చెప్పనా? ఏ డైలాగ్ చెప్పండి దీంట్లో? ఏదైనా చెప్పనా? సరే, దేశం గురించి ఒకటి డైలాగ్ ఉంటుంది కదా, చెప్తా. ఈ దేశం మనకి ఇచ్చింది కాదు సార్, ఈ దేశాన్ని మనమే ఇచ్చామని చెప్పండి. హక్కుల గురించి కాదు, బాధ్యతల గురించి చెప్పండి. అణిచివేత కాదు, అభివృద్ధి చెప్పండి. విద్వేష కాదు, ఐక్యత చెప్పండి. ఈ దేశం వేల సంవత్సరాల సంస్కృతి ఇచ్చిందని చెప్పండి. మనిషి ఎట్లా బతకాలనే జీవన విధానాన్ని ఇచ్చిందని చెప్పండి. పోరాటాలు కాదు, టెక్నాలజీతో పోటీపడి ప్రపంచాన్ని ఎలా ఏలాలో చెప్పండి. వేల సంవత్సరాల యుద్ధాలు, పోరాటాలు, ఉద్యమాలు ఆగిసిన దేశం సార్. వీలైతే ఐక్యమత్యం, అభివృద్ధి గురించి నేర్పండి. ఇంకా పోరాటాలని చె- చెడగొట్టకండి. దేశం వేరు, మనం వేరు కాదు. దేశం అంటే మనం, మనం అంటే. Thank you, thank you very much.
విద్యార్థి పరిషత్ కార్యకర్తలు, అదేవిధంగా చర్చల పురప్రముఖులందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. హనుమంత్ రెడ్డి సార్ ఎక్కడున్నా ఒకసారి, హనుమంత్ రెడ్డి సార్ ఎక్కడున్నా ఈ యొక్క వేదికను పంచుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తాం హనుమంత్ రెడ్డి.
స్టార్టా? నమస్కారం అండి, నా పేరు రాకేష్ వర్రే. నేను జితేందర్ రెడ్డి ఫిలం యాక్టర్ని. ఇప్పుడే జడ్చర్లో సినిమా చూడటం జరిగింది. అండ్ చాలా మంచి రెస్పాన్స్ ఇక్కడ. అండ్ ఇప్పుడే శ్రీవారి రెస్టారెంట్లో మేము తిన్నాం, చాలా బాగుంది ఫుడ్. ముఖ్యంగా నాకు జడ్చర్ల ప్రజలు చాలా మా మా టీంనంతా చాలా ప్రేమతో welcome చేశారు. మా మళ్ళీ నెక్స్ట్ సినిమాలు కూడా తప్పకుండా మేము రావాలని ఇక్కడ మనస్ఫూర్తిగా నేను ఫిక్స్ అయితే అయ్యాను. అండ్ ఇంకొకటి ఏంటంటే, జితేందర్ రెడ్డి గారి సినిమా గురించి వస్తే, ఆ, ఈ సినిమా దేశం గురించి, ధర్మం గురించి చేసిన సినిమా. అండ్ ఆయన జీవిత చరిత్ర గురించి మేము జనాలకి తెలియాలనుకున్నాం. అలా ఈ సినిమా రూపంలో ఆ, చెప్పడం జరిగింది. సో జడ్చర్ల ప్రజలంతా మీరు తప్పకుండా ఈ సినిమాని చూడండి, మీకు నచ్చుతుందని నేను ఆ, నా కాన్ఫిడెన్స్ అంతే.